వెళ్తున్నాను. టైం అయింది, చెప్పు ఏమైంది?
ఎక్కడికి వెళ్తున్నావు?
డ్యూటీకి రా, ఆఫీస్కి వెళ్తున్నా. 11 షిఫ్ట్ ఈ రోజు.
హైదరాబాద్లో ఉన్నావా?
ఒరే నేను ఇక్కడే ఉంటున్నాను కదరా.
అంటే విజయవాడ రాలేదా అని.
ఎక్కడికి?
విజయవాడ మీ ఊరు?
ఆహా, లేదు లేదు లేదు.
ఆ, ఏం లేదు మీ ఊరు, ఏం లేదు.
లేదు, ఇక్కడే ఉంటాను. ఆ, చెప్పు.
ఏం లేదు మీ ఊరు లేదా లేకపోతే?
అరే ఇప్పుడు దేనికి ఫోన్ చేశారు? నేను పని మీద చేసావా లేకపోతే దేనికి చేసావరా?
పని మీదే మావా.
తల్లి.
జాబ్ ఉంది, 50,000 అంట, మరి వెళ్తావా? డిగ్రీ అయిపోయిందా?
అరే నాకు అవ్వలేదురా, నాకెవడిస్తాడు బాబు 50,000 ఎక్కడ?
హైదరాబాద్. అందుకే ఫోన్ చేసి, నేను వచ్చారు ఉన్నా కదా. అందుకని.
ఎక్కడ చెప్పేది మనం ఒకసారి కనుక్కుంటే ఏం చేయాలరా?
ఏం చేసేది ఏముందంటే కేజీ చీమలు ఏరాలి.
చాలా ప్రమాదం, ప్రాణాలు పోతాయిరా. ఆనందంగా ఇచ్చేస్తాను బాబు.
అరే, ఫోన్ లైన్ ఫోన్ ఉందని దిగరా నువ్వు.
మావా.
హలో.
మావా.
మా జోకే మామూలు మాట్లాడు.
మనిషిగా పుట్టేందుకు ఎవరికైనా ఇంత సహాయం చేయరా? ఎందుకు నీకు ఏదో జన్మ.
ఒరే జోకేసే సిచ్యువేషన్ కాదు ఇది. ఆ, ఆ?
సీరియస్ అయ్యే సిచ్యువేషన్. సీరియస్ అయ్యే సిచ్యువేషన్.
అలాంటిదే.
చెప్పు.
ఏం చేస్తా ఎక్కడ? ఆ? అర్థం కదా. ఆహా, ఏం చేస్తున్నా? అబ్బో మామ, మేము పెద్దవాడు ముసలోడైనే.
మరి ముసలోడు పెద్దోడు అవుతాడు అనుకున్నా.
అదే నేను చెబుతుంది. సరే. ఆ?
వయసు అయిపోయింది, ఏం చేస్తాం?
ఏం చేద్దాం?
ఏదో మొత్తం పనుకోవడం తప్పితే.
అయిపోయింది అయ్యా.
అయిపోవాలి, అయిపో కొడుతున్నా నేనే.
సరే సరే మామ, జాబ్ ఉంది హైదరాబాద్ లో.
హైదరాబాద్ లో జాబ్ ఉందా?
ఆ, నెలకి 40,000 50,000.
ఏం జాబు?
అది.
ఏం జాబ్ అదే?
కేజీ చీమలు ఏరాలి.
కేజీ?
షౌకత్ అలీ ఖాన్ తప్పు నా వైపు ఉండిపోయింది కాబట్టి తలంచుకెళ్తున్నాను, లేకపోతే ఇక్కడి నుంచి తలలు తీసుకెళ్లేవాడిని.
ఆ,
అంటే పర్టికులర్ టైం ఏమైనా ఉంటుందా లేకపోతే ఆ టైంలో ఏరేయాలా?
ఒక నెలలో.
ఒక నెలలో ఏరేయాలి.
ఆ, దోమలైనా ఓకే.
ఓకే.
దోమలైనా ఓకే.
దోమలైనా?
ఆ,
అది ఆప్షన్ కూడా ఇచ్చారు మనకి.
రెండిట్లో ఒకటి.
మనకి ఎలివెన్సెస్ ఏమైనా ఉన్నాయా మరి?
ఉన్నాయి.
ఏమేమి ఎలివెన్సెస్?
ఏముందా, 50,000 నీకే ఇస్తారు. ఆ, ఆ,
50,000 ఇస్తారా? అంటే ఎలివెన్సెస్ ఏముండవు?
ఏముండదు.
ట్యాక్సీ రేట్ మరి?
ఆ?
యాక్సిస్.
ఏముండవు మామ, వెళ్ళి నువ్వు కేవలంగా నువ్వు రోడ్ల మీద తిరిగి ఆడటమే.
రోడ్డు నెంబర్ తిరిగి ఆరటేనంటావు.
ఆ,
ఎప్పటికి ఇయ్యాలి మళ్ళీ సబ్మిషన్? నెలకా?
ఆ?
నెలకా సబ్మిషన్ ఇవ్వాల్సింది?
ఆ,
రిపోర్ట్ ఏమన్నా ఇవ్వాలా?
నెలకే.
నెలకి రిపోర్ట్ ఇవ్వాలా?
నువ్వు రోజు కేజీ ఏరినా 50,000 వస్తాయి.
ఆ,
నెల మొత్తం మీద కేజీ ఏరినా కానీ 50,000 ఇస్తారు.
నేను మళ్ళీ చేస్తాను అన్న, కొంచెం బిజీలో ఉన్నా, మళ్ళీ చేస్తాను.
అంతేనా రా, జాబ్ అంటే కట్ చేస్తావు. ఈడు అస్సలు మాట్లాడు, చిరాకు వచ్చింది. ఈడు ఇప్పుడు ఖచ్చితంగా తిడుతున్నాడు అనుకుంటున్నా, లేకపోతే ఫోన్ అయినా కట్ చేయాలి. చూద్దాం ఏమొచ్చుద్దాం. చూసేవాడు పేరు కానీ ఎలా ఆపు.
అంతేలే మావా. అరే నీకు ఎవరైనా జాబ్ చూపెట్టాంట్రా, మీ అన్న అయినా కానీ మీ బాబాయ్ అయినా కానీ.
ఏంది చీమలు దోమలు? ఈ అమ్మాయి చీమలు దోమలు ఏంటి?
ఏమైందిరా నీకు చేయమంటావు లేదు?
నువ్వు వెళ్ళు మావా.
ఒరే నేను అది ఇంటర్ అయిపోయి ఇంటరే నేను 10th కానీ ఫెయిల్ అయ్యా,
ఊరికే కాదు.
9th కానీ ఫెయిల్ అయ్యా నేను. నేను ఎందుకు వెళ్తున్నా అంటే
నేను చిన్నప్పటి నుండి ఫెయిల్ అవుతాను వచ్చా మావా. ఇది మొత్తం.
చిన్నప్పటి నుంచి ఫెయిల్ అయిన వాళ్ళు ఇప్పుడు తర్వాత పాస్ అయిన తర్వాత అటు వెళ్ళాలి, అదే అందే.
నేను ఇంకా పాస్ అవ్వలేదు మావా.
పాస్ అవ్వకుండా ఫెయిల్ అవుతున్నా కొంచెం అప్పుడు వెళ్ళాలి.
అయితే నేను పాస్ అవుతా మావా.
పాస్ అయితే తర్వాత వెళ్ళాలరా.
ఒకసారి ఫెయిల్ అవుతా, పాస్ అవుతా పోతా.
వెళ్ళరా ఇంక.
నువ్వు వెళ్ళరా స్వామి, ఈ చీమలు దోమలు ఎవరికి చెప్పు.
చాలా మంది చెప్తా ఇప్పుడు నువ్వు మూడో వాడివి అంతే.
ఎవరు చెప్పా?
మా ఫ్రెండ్స్కే అంతే.
అయినా
ఇప్పుడు నువ్వు
ఆ తోట గారికి సుబాని గారికి చెప్పొద్దు.
ఎందుకులే,
సుబాని గారికి చేయరా? సుబాని గారికి చేయరా?
చేద్దాం సరే మరి.
సాయంత్రం చేయి. నేను సాయంత్రం 4 గంటలప్పుడు ఖాళీ పెట్టా.
సరే.
అప్పుడు కాన్ఫరెన్స్ పెట్టా.